మీరు అడిగిన ప్రశ్న సాడియో మానే గురించి. ఈ పోస్ట్లో ఉన్న సమాచారం చాలా వరకు నిజం. సాడియో మానే ఒక ప్రసిద్ధ ఫుట్బాల్ ఆటగాడు. అతని గురించి, అతని సింప్లిసిటీ మరియు దాతృత్వం గురించి చాలా కాలంగా సానుకూల కథనాలు ప్రచారంలో ఉన్నాయి. సాడియో మానే గురించి వివరంగా. వ్యక్తిత్వం మరియు సింప్లిసిటీ. సాడియో మానే తన వినయం మరియు సింప్లిసిటీకి చాలా ప్రసిద్ధి చెందాడు. అతను ప్రపంచంలోనే అత్యధిక పారితోషికం తీసుకునే ఫుట్బాల్ ఆటగాళ్లలో ఒకరైనప్పటికీ అతను చాలా సాధారణ జీవితాన్ని గడుపుతాడు. పగిలిపోయిన ఫోన్ను ఉపయోగించడం, విలాసవంతమైన వస్తువుల పట్ల ఆసక్తి లేకపోవడం వంటివి అతని నిరాడంబరతకు నిదర్శనాలుగా చాలాసార్లు వార్తల్లో నిలిచాయి. ఆర్థిక నేపథ్యం. మానే సెనెగల్లోని ఒక పేద గ్రామం నుండి వచ్చాడు. అతను తన బాల్యాన్ని పేదరికంలో గడిపాడు. తినడానికి సరిపడా ఆహారం లేని రోజులు, పాఠశాలకు వెళ్లలేని పరిస్థితి, మంచి బూట్లు లేకుండా ఫుట్బాల్ ఆడిన రోజులు అతనికి గుర్తున్నాయి. ఈ నేపథ్యమే అతనిలో దాతృత్వాన్ని, నిరాడంబరతను పెంపొందించింది. దాతృత్వం మరియు సామాజిక సేవ. అతను తన సంపాదనలో చాలా భాగాన్ని తన స్వగ్రామమైన బంబాలి అభివృద్ధికి ఉపయోగిస్తున్నాడు. మీరు పేర్కొన్నట్లుగా అతను తన ప్రజల కోసం పాఠశాలలు, ఆసుపత్రులు మరియు మసీదులు నిర్మించాడు. తన గ్రామంలో ప్రజలకు నెలవారీ ఆర్థిక సహాయం కూడా అందిస్తున్నాడు. కోవిడ్-19 మహమ్మారి సమయంలో సెనెగల్కు పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం చేశాడు. ఇవి అన్ని నిరూపితమైన వాస్తవాలు. ప్రస్తావించబడిన వ్యాఖ్యలు. అతను తన పగిలిపోయిన ఫోన్పై స్పందిస్తూ, నేను ఎందుకు 1000 ఫెరారీలు, 2 జెట్ విమానాలు మరియు వజ్రాల వాచీలను కొనుగోలు చేయాలి? నేను పేదరికాన్ని అనుభవించాను, నేను చదువుకోలేకపోయాను, నేను బూట్లు లేకుండా ఆడాను, నాకు మంచి బట్టలు లేవు, నాకు తినడానికి సరిపడా ఆహారం లేదు. ఇప్పుడు నేను సంపాదిస్తున్నాను, నేను సంపాదించిన డబ్బును నా ప్రజలకు సహాయం చేయడానికి ఉపయోగించాలనుకుంటున్నాను అని చెప్పిన వ్యాఖ్యలు నిజమే. ఇవి విస్తృతంగా ప్రచారం చేయబడ్డాయి మరియు అతని వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తాయి. ముగింపు. సాడియో మానే గురించి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ సమాచారం చాలా వరకు నిజం. అతను తన సంపాదనను విలాసాలకు కాకుండా తన సమాజానికి, తన ప్రజలకు సహాయం చేయడానికి ఉపయోగిస్తున్న ఒక గొప్ప వ్యక్తి. అతని దాతృత్వం, నిరాడంబరత మరియు మానవత్వం నిజంగా ప్రశంసనీయం. డబ్బుంది కదా అని అనవసరమైనవి కొంటూ పోతే అనవసరంగా అవసరమైనవి కూడా అమ్ముకోవాల్సి వస్తుంది అనే వాక్యం అతని జీవితాన్ని మరియు దృక్పథాన్ని ఖచ్చితంగా ప్రతిబింబిస్తుంది. అతను నిజంగానే మానవత్వం ఉన్న మనిషి.